మోక్షమొసగుము జనార్దన. చల్లగరావయ్యా కృష్ణ మెల్లగరావయ్యా. మురళి మోహన గరుడ వాహన మోక్షమొసగుము జనార్దన, మోక్షమొసగుము జనార్దన. కృష్ణ గోపాల ఆ ఆ ఆ చల్లగరావయ్యా కృష్ణ మెల్లగరావయ్యా. కాలంగి మొదగులోన కాళ్ళ కాళ్ళ సర్పము మెడల పైన నాట్యమాడితివా కృష్ణ నటన చేసితివా. చల్లగరావయ్యా కృష్ణ మెల్లగరావయ్యా. మురళి మోహన గరుడ వాహన మోక్షమొసగుము జనార్దన, మోక్షమొసగుము జనార్దన. వయ్యా కృష్ణ మెల్లగరావయ్యా. ఆ జయ లక్ష్మీ రమణ గోవిందో గోవింద. దేవుడిచ్చిన ఫలములు తల్లి చేతబట్టినాది అమ్మ శీలమ్మ కొండమ్మ. గోవింద ఫలములెత్తుకొని పాలుగొండకు చారవచ్చానమ్మా శీలమ్మ కొండమ్మ. గోవింద వార వార శని వారము నాడు ఒక్క పొత్తులతో అమ్మ పీలమ్మ కొండమ్మ. పదములు తిని పాలుగొండలో పవలించాడమ్మా అమ్మ పీలమ్మ కొండమ్మ. బాబు మంత్రివర్య,
పూల తోట రెండు తీరా నా స్వామి రంగా. భలే పుట్టు వెళ్ళే పో నీ పుట్టు నీ పొట్టు పుడదామనుకుంటే గబక్కని పొద్దు గుంకిపోయా.
ఏమనైనా పెద్దమ్మతో నీకు పని? బాబు మంత్రివర్య, ఆ పరమాత్ముడు ఇచ్చిన పండ్లు పొలమును
ఏంది ఇట్లా అంటే అండి ఇట్లా అంటే అండి మా ఎవరన్నా పోయినారంటే గోయ్
పాల్గొండేందుకు పవలించుండగా నాకు ఒక స్వప్నం కనపడింది బాబు.
చప్పలమ్మ కనపడిందా?
స్వప్నమ్మ కనపడి అందరూ ఎదుర్కొని పోతారు.
పాత అన్నారులే నడిమే దానికి అడ్డం రాల్లా
స్వప్నం అనగా కళనైనా దాంతో మాట్లాడేది ఇప్పుడు నేను.
కళావతా ఏమే
మొన్న అరుణ ఆటోలో విందేది నేను మాట్లాడేది.
పోతే పనిలే.
కళ అంటే నిద్రలో కనపడే కలరా
ఎటువంటి కళలు కనపడినాయి తల్లి
స్వప్నమ్మ కళ. మాకేం పని అట్లా వెళ్తా, మేము అటువంటి వారిని.
అనాల్సిన మాట అనేది.
మరి తెలియదు ఆలకించు బాబు.
అలాగనే మా
గోవిందా, ముట్టుగుడ్డాలు పురుటు గుడ్డాలు కన్నాను అమ్మ నా తెలియలారా.
గుడ్డాలు
గోవిందా, పాలు లూగిన బంగారు తొట్టిల్లు కలలోగన్నాను అమ్మ నా తెలియలారా. ఏమిరమ్మా పెద్దమ్మతో నీకు పని?
నేనే మాట్లాడతానమ్మా.
బాబు మంత్రివర్య, ఆ పరమాత్ముడు చిన్న పండ్లు పొలములు తిని పాల్గొండేందుకు పవలించుండగా ముట్టుగుడ్డలు పురుటుగుడ్డలు పాలు లూగినటువంటి బంగారు తొట్లి పాలు దాపినటువంటి పాలాడి అంత రీయంతా ఒకే కళ బాబు నాకు.
పవలించి ఉండగా మొట్టుగుడ్డలు పురిటి గుడ్డలు బంగారు తుట్లి పాలాడి ఇది ఎంత ఒకటే కళనా? ఇటువంటి కళలు కనపడినాయంటే పరమాత్ముడు నీకు సంతాన ఫలం ఇచ్చింది తల్లి ఖచ్చితంగా.
ఇచ్చినట్లేనా నేనా? అంతేకాదురా, నాకు సందేహం బాబు.
ఏమ్మా
ఎప్పుడైతే ఆ పొలంలో నేను గర్భానికి భోంచేశానో అప్పటి నుంచి నా కడుపులో ఎంత కదలాడనిట్లుంది నాయన.
భోంచేసినావా? అయ్యా ఏంది కదలాడుతుందమ్మా? ఏమన్నా ఎలకలకెలకలు దూరినాయమ్మా?
అవును బాబు.
మీరు అల్లు పెట్టుకోద్దండి, ఎగిరి కాళ్ళు గీళ్ళు నస్తాయి.
ఇప్పుడు నాకు ఎన్ని మాత్రలు అయినదో తెలుస్తున్నదా బాబు?
ఏమి ఇంతవరకు ఇంకా బాగుంటివి, ఏం పొరపాటు జరిగింది అని ఎట్లా అట్లా జరగడము అని? ఏంది సింగిరించుకుంటాండవా పొన్లుండే ఉండటానికి?
సరే బాబు.
గర్భవతివమ్మా?
అవును బాబు.
ఎట్లమ్మా గర్భవతి?
మరి తెలిపి ఆలకించు బాబు.
ఏం
బాబు ముదుముగా వీనరు బాబు మూడొక్క మాసములు, అద్దుగా వీనరు బాబు ఆరొక్క మాసములు, ఏడుపుగా వీనరు బాబు ఏడొక్క మాసములు, తొందరగా వీనరు బాబు తొమ్మిది మాసములు. బాబు
ఏందమ్మా స్వామి కిందకి మనకు పైకి లేపేది కింద ఊపరపొట్టు వదిలిట్టు ఊదేస్తావు కదమ్మా.
ఇప్పుడు నేను గర్భవతి నాయన.
గర్భవతివా బిడ్డ?
అవును బాబు.
గర్భవతివమ్మా నువ్వా?
తొమ్మిది మాసముల నుండి పదో మాసంలోకి ప్రవేశించింది బాబు.
నిండి ప్రవేశించి
బాబు రే, నా బిడ్డ మెదిలాడొచ్చింది.
మెదిలేస్తానేమ్మా బిడ్డ.
అయ్యో నా నీ చేతులు ఇరిపానని బిడ్డ పునక మీద చదం తనకు దిగట్ల పుట్టలు ఆయమ్మ గిట్ల నా బిడ్డ.
అయ్యా బిడ్డ పొనకి ఆడుండేది కూడా తెలిసిన మీకు అప్పుడే.
మీకేమనైనా మగనా బట్టలు అట్లా పై పైన దున్నుకొని పోతారు, పంట పెట్టేళ్ళకి మాకు తెలుస్తుంది ఆడవాళ్ళకు.
పై పై తినుకొని పోతారా? ఎర్సాలు తినాలంటావు, ఐదు మడకలు వేయాలంటావు, అప్పుడు బాగుంటుందా?
బాబు మనిషి అన్నాక దిక్కు తెరి ఉండాల, భూమి అన్నాక బాగా దుక్కు చేయాల. ఆ దుక్కులో విత్తనం వేస్తే ఎట్లా విత్తనం వేసినా ఠకాన్ని మలుస్తుంది. అబ్బా ఓయమ్మా ఓ నాయనా అమ్మా
ఏం ఎలా? అయ్యమ్మా ఉండు ఉండు, అంబులెన్స్ ఫోన్ చేస్తాను. ఫోన్ అట్లే బిర్యానీ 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 అమ్మకు నొప్పులే మెత్తుకునే ఏందా బిర్యానీ?
ఓయమ్మా
ఉండు, అంబులెన్స్ ఫోన్ చేస్తా, బిర్యానీ హాస్పిటల్ కదా. One zero eight. Hello, ఏమ్మా తగ్గిపోయినా?
అబ్బా నాయనా రే తగ్గిపోయలే నేనే తగ్గిపోయి బాబు.
నో తగ్గిపోయినట్లేందా? ఏంది మా సమ చంపేసేట్టుగా ఉండవు నువ్వు మనుషులతో.
అబ్బా ఓయమ్మా ఓ నాయనా
ఏమ్మా అయ్యా ఏమ్మా ఉండు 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 ఫోన్ చేస్తాను ఉండు.
ఓ నాయనా
One zero eight.
నాయనా తగ్గిపోయి రే.
అప్పుడే తగ్గిపోయినా.
మెట్లతో కొడతారు వస్తే
యాభై మూడు అన్న కొడుకో ఇంట్రెస్ట్ అంతా నాశనం చేసేసి ఇంటికాడ ఓడి రంపులు.
సార్ చెప్పు
సార్ సెల్లు చూడు సార్ ఎట్లా చేసినారు. ఇప్పుడు మూడు సెల్లు బాగుండు వాడు మొగ పెట్టుకుని చచ్చినాడు. ఏడా నా కొడుకు కూడా రా రా మర్యాద సెల్లు ఎత్తుకోరా.
ఇచ్చారా రే బిన్నే సమయ.
కాబట్టి ఇదే పరక్తో కూడా మళ్ళీ నా
కాఫీ.
ఏ రాసిందో
వాళ్ళతో ఏం లేదన్నా, నేను ఇచ్చేసిన. అమ్మ చాలా
పెట్ట.
ఫోన్ చేసేకే తగ్గిపోతుందంట.
పాప మంత్రయ్యా.
ఏమ్మా ఏమ్మా?
అయ్యో నాయనా, అబ్బా
అయ్యా చూడు, ఈ ప్రకారం నొప్పులతో బాధపడుతున్నావంటే నాకు కూడా బాధ అవుతుంది. ఇప్పుడు కూడా కాఫీ తాగు కొంచెం.
మంత్రసాని నీ ఇప్పుడు పిల్వారే మమ్మ. మంత్రసాని నీ ఇప్పుడు పిల్వారే మమ్మ.
నేను.